హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా మంది కూడా అక్క వెజైనా దగ్గర మాకు డిశ్చార్జ్ అనేది అవుతుంది, దీనివల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఎప్పుడు మనం ఇబ్బంది అనేది చూసుకోవాలి అని చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వెజైనా నుంచి డిశ్చార్జ్ అవ్వడం అనేది కామన్ థింగ్ అండి. అది ప్రతి ఒక్క అమ్మాయికి జరిగేదే. ప్రెగ్నెన్సీలో ఉన్న మీకే కాదు, నార్మల్గా ఉన్న నాకు కూడా జరుగుతుంది. అయితే మనకు ఎప్పుడు మనం దీన్ని భయపడాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బ్లీ అది వెజైనల్ డిశ్చార్జ్ అనేది ఎలా అవుతుంది అనేది గమనించుకోండి. నార్మల్ పర్సన్స్ అయినా ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళైనా మీకు నురుగు నురుగుగా అవ్వడం, లేకపోతే pink colour, like greenish, yellow కలర్లో అవుతూ కొంచెం మంట కానీ, ఇచ్చింగ్ కానీ, బ్యాడ్ స్మెల్ కానీ, అలాగే విపరీతమైన బ్లీడింగ్ ఇలా అవుతున్నప్పుడు, గడ్డలు గడ్డలుగా పెరుగులాగా అవుతున్నప్పుడు మీ డాక్టర్ని సంప్రదించాలి. లైక్ మీకు అక్కడ ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉండి ఉండొచ్చు. అలా కాకుండా నార్మల్గా అంటే తీగలు తీగలుగా నార్మల్గానే అవుతుంది, పీరియడ్స్ ముందు అవుతుంది, లేకపోతే ఎప్పుడైనా వేడి చేసినప్పుడు ఇలా అవుతుంది అన్నప్పుడు అది కామన్ థింగ్. అలా అయితేనే మంచిది కూడా. ఎందుకంటే మనకు ఇప్పుడు మన ఇల్లుని మురికి పట్టేస్తే మనం ఎలా అయితే తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుంటామో, సేమ్ ఇంట్లో బాగా మురికి పట్టేసి నీళ్ళతో నీళ్ళు పోసి ఎలా అయితే బయటికి చిమ్మేస్తామో, సేమ్ అలాగే మన వెజైనాలో ఏదైనా మురుకున్నప్పుడు ఈ వెజైనల్ డిశ్చార్జ్ ద్వారా బయటకు వచ్చేస్తూ ఉంటుందండి. కాకపోతే డిశ్చార్జ్ అనేది నార్మల్, డిశ్చార్జ్లో ఇలా ఉంటే కనుక అది అబ్నార్మల్, అదొకటి మీరు గమనించుకోవాలి. చాలా మంది కూడా ఇప్పుడు మార్కెట్లో మనకు వస్తున్నాయి కదా అని చెప్పి వీవాషనో లేకపోతే ఇంకేదో ఇంకేదో ఇవన్నీ వాడేస్తూ ఉంటారు. హెయిర్ రిమూవ్ చేసుకోవడానికి కావచ్చు, లేకపోతే అక్కడ నల్లగా ఉన్నది తెల్లగా అయిపోతుంది. సో అందరికీ కూడా ప్రైవేట్ పార్ట్స్ అనేవి చాలా వరకు కూడా అందరూ ఈ ఈ కలర్ ఈ కలర్ ఉన్నది మన ప్రైవేట్ పార్ట్లో ఉండదండి. ఎవరికైనా సరే డార్క్గానే ఉంటుంది. సో దానికోసం కలర్ పెరగాలని విపరీతమైన products అనేవి వాడుతూ ఉంటారు. సో దానివల్ల మార్కెట్లో సేల్స్ పెరుగుతాయేమో తప్ప మీకు మాత్రం ఇంప్రూవ్మెంట్ అనేది ఉండదు. ఇన్ కేస్ అప్పటికప్పటికి తాత్కాలికంగా ఇంప్రూవ్మెంట్ ఉన్నా ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మీరు కనుక అలాంటివి ఏమైనా యూజ్ చేస్తూ కనుక ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని స్టాప్ చేయండి. దురద పుడుతుంది కదా అని చెప్పి మార్కెట్లో వివాష్ తెచ్చుకొని తెగ రుద్దేసుకోవడం కాదు. ఈవెన్ మనం దాంతోపాటు చాలామంది వెజైనాలో హెయిర్ కొంచెం కూడా ఉంచకుండా మాటి మాటికి క్లీన్ చేసేస్తూ ఉంటారండి. అలా కొంచెం కూడా ఉంచకుండా మీరు క్లీన్ చేయడం వల్ల, అంటే మనకు క్లీన్ చేసే ప్రాసెస్ ట్రిమ్మింగ్ అనమాట. షేవింగ్ బ్లేడ్తో ట్రిమ్ చేసేసుకుంటారు కదా, జస్ట్ అది మీకు బెస్ట్ ఆప్షన్. ఒకసారి మనం ట్రిమ్ చేసుకున్నామంటే ఆ షేవింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని పడేసి నెక్స్ట్ టైం మళ్ళీ కొత్తది కొనుక్కొని తక్కువ బడ్జెట్లో కూడా అయిపోతుంది. అయితే మీరు కొంచెం హెయిర్ కూడా ఉంచకుండా ట్రిమ్మింగ్ మాటి మాటికి రోజు ట్రిమ్మింగ్ చేయడం కూడా మంచిది కాదండి. ఎందుకంటే మనకు వెజైనాలో కొంత తేమ అనేది ఉండాలి. అలా మరీ పొడిబారిపోయింది అనుకోండి, అలాంటప్పుడు మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, మంట కూడా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మాటి మాటికి ట్రిమ్ చేయొద్దు, ఎప్పుడో ఏదో మంత్లీ వన్స్ అలాగే మీకు ఇబ్బందిగా ఉన్నప్పుడు మాత్రమే ట్రిమ్ చేసుకోండి. ఇదేదో పెద్ద చెడుది ఇక్కడ పెరిగిపోతుంది, దీన్ని తీసేసేయాలి తీసేసేయాలి అనేది దృష్టి మీరు మైండ్లోంచి ఫస్ట్ తొలగించేసుకోండి. అది ఉండడం వల్ల మనకు నష్టం అయితే ఏమీ ఉండదు, అదొకటి మీరు మైండ్లో పెట్టుకోండి. ఇన్ కేస్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేనైతే వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మన వీడియోస్ నచ్చితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye bye.